సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
America మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై కాల్పులు జరిగాయి. పెన్సిల్వేనియా రాష్ట్రంలో ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తుండగా దుండగులు ఆయనపై కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ట్రంప్ చెవి భాగం వద్ద తీవ్ర గాయాలయ్యాయి. దీంతో తీవ్ర రక్తస్రావమైంది. వెంటనే ఆయనను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ట్రంప్ ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని రిపబ్లికన్ పార్టీ వర్గాలు వెల్లడించాయి. పెన్సిల్వేనియాలోని బట్లర్లో ట్రంప్ ఎన్నికల ప్రచార సభ నిర్వహిస్తుండగా కాల్పులు చోటు చేసుకున్నాయి. ర్యాలీ ప్రారంభమై ట్రంప్ ప్రసంగిస్తుండగా ఇద్దరు దుండగులు కాల్పులకు తెగబడ్డారు. ట్రంప్ లక్ష్యంగా 6 రౌండ్లు కాల్పులు జరిపారు. వెంటనే సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు ఆయనను చుట్టుముట్టారు. అప్పటికే ఆయన చెవి దగ్గర చెంపల మీద రక్తం కనిపించింది. కట్టుదిట్టమైన భద్రతా వలయంలో ట్రంప్ను స్టేజ్ మీద నుంచి కిందికి తీసుకువచ్చి కారులో తరలించారు. స్టేజ్ మీద నుంచి కిందికు దిగుతుండగానే పిడికిలి బిగించి సభకు వచ్చిన ప్రేక్షకులకు చూపిస్తూ ఫైట్ అంటూ ట్రంప్ నినాదాలిచ్చారు. కాల్పులు జరిపిన దుండగుడిని భద్రతా బలగాలు కాల్చి చంపాయి. సభకు ఎదురుగా ఉన్న బిల్డింగ్ పై నుంచి అతడు కాల్పులు జరిపాడు. ట్రంప్ తలే లక్ష్యంగా దుండగుల బుల్లెట్లు దూసుకొచ్చాయి. కానీ అదృష్టవశాత్తు బుల్లెట్ గురి తప్పి చెవిని రాసుకుంటూ పోయింది. దీంతో వెంటనే ఆయన అప్రమత్తమైన కిందకు వంగడంతో పెను ప్రమాదం తప్పింది. ట్రంప్ పై కాల్పుల వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాంట్లో ట్రంప్ కాల్పులు జరిగిన వెంటనే కిందకు వంగడం కనిపించింది. ఫైరింగ్ తర్వాత ప్రజలకు అక్కడి నుంచి భయంతో పరుగులు తీశారు. ట్రంప్ పై కాల్పులను America అధ్యక్షుడు జో బైడెన్ ఖండించారు. ఈ మేరకు ఎక్స్ ఖాతాలో స్పందించారు. అమెరికాలో హింసకు చోటు లేదు, ఇలాంటి ఘటనలు ఖండించేందుకు అందరం ఏకం కావాలని బైడెన్ అన్నారు. కాల్పుల ఘటనపై భద్రతా ఏజెన్సీల ద్వారా ఆయన వివరాలు తెలుసుకున్నారు. అదేవిధంగా ట్రంప్ పై కాల్పుల ఘటనను America ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ సహా పలు దేశాల అధినేతలు ఖండించారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.